Hi hello, welcome to Syera Media. నేను మీ విజయకాంత్. హైదరాబాద్లో ఏకకాలంలో ఏసీబీ అధికారులు సోదాలు చేస్తున్నారు. కాళేశ్వరం ఇంజనీరింగ్ ఇన్ చీఫ్ హరిరామ్ ఇంట్లో ఏసీబీ సోదాలు జరుగుతున్నాయి. హైదరాబాద్ షేక్పేటలోని తన సొంత నివాసంలో తెల్లవారుజాము నుండి ప్రస్తుతం వరకు ఏసీబీ సోదాలు జరుగుతూనే ఉన్నాయి. ప్రస్తుతం కాళేశ్వరం ప్రాజెక్టు కార్పొరేషన్ ఎండీగా హరిరామ్ ఉన్నారు. కాళేశ్వరం ప్రాజెక్టు అనుమతులు, రుణాల అంశంలో కీలకంగా హరిరామ్ వ్యవహరించినట్లు చెబుతున్నారు. ఆయన భార్య యానీ కూడా నీటిపారుదల శాఖలో డిప్యూటీ ఈఎన్సీగా పనిచేశారు. ప్రస్తుతం వాలంటరీ డైరెక్టర్ జనరల్ బాధ్యతల్లో ఉన్నారు. తాజాగా national dam chief authority BC ghost communist నివేదిక సమర్పించిన నేపథ్యంలో ఈ సోదాలు జరగడం చర్చకు దారితీసింది. కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణంలో జరిగిన అవకతవకలు, అవినీతికి అధికారుల నిర్లక్ష్యమే కారణమని భావిస్తున్నారు. ఈ స్థితిలో దీనిలో భాగస్వామ్యమైన అధికారులందరూ మూల్యం చెల్లించుకునే అవకాశం ఉందని చెబుతున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే Syera Mediaని లైక్, షేర్, కమెంట్ చేసి మీకు కావాల్సిన వీడియోలు చూస్తూనే ఉండండి.